హాయ్ హలో అండి, welcome back to Shravya's world అండి. మా పెరట్లో అరటిగెల చూడండి ఎంత హెల్తీగా బలంగా వచ్చిందో. మా హస్బెండ్ ఒక టాస్క్ లాగా చేశారు, కింద పడకుండా గట్టిగా పట్టుకొని. ఊరికే జస్ట్ డెలికేట్గా ఉంటాయి కదా అరటి చెట్లు, కింద పడకుండా పట్టుకొని, కింద పడితే చెట్టు పండిపోయి ఉన్నాయి కదండి, అవన్నీ పాడైపోతాయని జాగ్రత్తగా పట్టుకొని కట్ చేశారు. కష్టపడకుండా ఏది రాదండి, చాలా కష్టపడితే వచ్చాయి. ఆర్గానిక్గా పండిన అరటికాయలండి. చెట్టుకే పండిపోయి ఉన్నాయి చూడండి. నాటు అరటికాయలండి ఇవి, చాలా బలంగా వచ్చాయి. మీరేమంటారో ఈ అరటికాయలని కామెంట్ చేయండి. Please like, subscribe, share. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి.